సెకండ్ is, ఉదాహరణ చూస్తే ఎఫ్టీఎల్కి సంబంధించి కూడాను ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసినటువంటి మ్యాప్లు అన్నీ కూడాను వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. ఫైనల్ ఇచ్చినటివి ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడాను ప్రాసెస్లో ఉంది ఇప్పుడు అది. వాటిని కూడాను తప్పనిసరిగా ప్రభుత్వ వెబ్సైట్లో పెడతాము. ఎంఏడి వెబ్సైట్ కావచ్చు, జీహెచ్ఎంసీ వెబ్సైట్ కావచ్చు, హెచ్ఎండిఏ వీళ్ళు కూడా ఒక వెబ్సైట్ తయారు చేస్తున్నారు, కొత్త సంస్థ, దాంట్లో పెట్టడం జరుగుతుంది. In fact I will tell you one more very very important thing today. This for all media and also for all real estate builders. మన దగ్గర ఇప్పటి వరకు టీజీపీ పాస్ ఉన్న దాంట్లో ఆన్లైన్ ఒక ప్రాసెస్ ఉంది మనకు. ఇప్పటివరకు ఏం జరిగేది అంటే కొన్నిసార్లు పర్మిషన్ మీరే చాలాసార్లు కొన్ని పర్మిషన్లు పదహారు పదిహేడు రోజులు పడుతుంది ఆ స్క్రూట్నీకి అని చెప్పేసి అనేసి ఇప్పుడు కొత్తగా ఒక ప్రాసెస్ పట్టుకొస్తున్నామండి. ఇది ఫైనల్ అయిపోయింది సంస్థ కూడా. ఇంకొక ఈ రోజు రేపో దానికి మేము ఆర్డర్లు ఇవ్వబోతున్నాము. దాంట్లో ఏం చేస్తున్నామంటే ఈ బఫర్లు ఈ ఎఫ్టీఎల్ కూడా దాంట్లో తీసుకొస్తున్నాం. దానికి ఒక కెమెరా వ్యవస్థ ఒకటి రూపొందిస్తున్నాం. దాన్ని కళ్ళ ముందు పెట్టుకుంటే త్రీ డీ వ్యూ కనబడుతుంది ప్రతి బిల్డింగు. ఆ బిల్డింగ్ తిప్పి తిప్పి లోపల గదుల్లో పోయి చూడొచ్చు. ఈచ్ గది ఎంత వెడల్పు ఉంది, కారిడార్ ఎంత వెడల్పు ఉంది. This is a very very important thing. This will be the first kind of thing in the country. So దాంట్లో ఈ ఎఫ్టీఎల్ ఈ మ్యాప్లు కూడా పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే తెలియని వాళ్ళకు కూడాను నేను ప్రయోగాత్మకంగా చూశాను దాన్ని. దాంట్లో పెట్టుకుని మనం మౌస్ మూవ్ చేస్తూ ఉంటే you can move the house around, you can see the surrounding, setups ఎంత పెట్టారు, హైట్ ఎంత పెట్టారు, నేను చెప్పినటువంటి బిల్డింగ్ నాకు వస్తుందా. దీన్ని రెరా సంస్థలో కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. ఎఫ్టీఎల్కి సంబంధించి ఈరోజు మనం చూస్తే దాదాపు ఓఆర్ఆర్ లోపల ఐదు వందల అరవై చెరువులు ఉన్నాయి. ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఐదు వందల అరవై మూడుకి ఇవ్వడం జరిగింది. ఫైనల్ నోటిఫికేషన్ నూట ముప్పై ఎనిమిదికి ఇచ్చాం. ఈ మ్యాప్లన్నీ కూడా తొందరలోనే వెబ్సైట్లో పెడతాము. ఉదాహరణకి ఓఆర్ఆర్ వరకు లేక్ ప్రొటెక్షన్ కమిటీకి హైడ్రా కమిషనర్ చైర్మన్గా ఉన్నారు. దాంట్లో జిహెచ్ఎంసీ కమిషనర్ ఉంటారు, హెచ్ఎండిఏ కమిషనర్ ఉంటారు. వాళ్ళకి సంబంధించి కూడా వారికి వెబ్సైట్ తయారు చేస్తారు, ఒక అప్లికేషన్ కూడా తయారు చేసే పనిలో ఉన్నాము. అవుట్ సైడ్ ఓఆర్ఆర్ హెచ్ఎండిఏ లోపల రెండు వేల ఆరు వందల తొంభై మూడు చెరువులు ఉన్నాయి. దాంట్లో రెండు వేల యాభై రెండు చెరువులకు సంబంధించి ప్రిలిమినరీ నోటిఫికేషన్ చేయడం జరిగింది. ఈ ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయితే ఫైనల్ చేస్తాము, దాన్ని కూడా వెబ్సైట్లో పెడతాము, ప్రజలు చూసుకోవచ్చు, మీరు చూసుకోవచ్చు. నూట ముప్పై ఎనిమిది చెరువులకి ఫైనల్ నోటిఫికేషన్ అయింది. ఫైనల్ నోటిఫికేషన్ అయ్యే లోపల రకరకాల ప్రాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. అక్కడ అఫెక్ట్ అయ్యే వాళ్ళు కోర్టులకు వెళ్తున్నారు, ప్రాసెస్ టైం పడుతూ ఉంది. అందుకని మనకు ఫైనల్ నోటిఫికేషన్ టైం పడుతుంది. బట్ ఈ ప్రాసెస్ కూడా తొందరగా చేయమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక యాప్ రూపంలో తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాలనుకుంటున్నాము. మనం ఇచ్చిన పర్మిషన్స్ ఇప్పుడున్న ప్రాసెస్లో ఆ పద్ధతి ప్రకారం ఇచ్చిన పర్మిషన్స్ అక్కడక్కడ పొరపాట్లు జరగచ్చు, వాటిపైన చర్యలు తీసుకుంటాము. ఎక్కడ కూడాను ఇచ్చేసిన దానిపైన పోయి ఇప్పటి వరకు కూడా డెమాలిషన్ చేయలేదు, ఇంతకుముందు కూడా చేయరు. దానికి ఒక డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ఉంది.
అన్ని రివోక్ అయినటువంటి ఆల్రెడీ రివోక్ అయినయే చేసింది. మీకు అది కూడా లిస్ట్ కూడా ఇస్తున్నాం ఆల్రెడీ.
Sir sir sir
మీకు అది we'll give that list. అంటే హైడ్రా ఏది చేసి మీరు వెళ్ళి చేసి క్యాన్సిల్ చేయమని కాదు, ఇవన్నీ ఆల్రెడీ రివోక్ అయిన వాటిల్నే తీసి డిమాలిష్ చేసింది అనమాట. మీకు అది కూడా we are giving the list.
sir ఇప్పుడు sir sir ఇప్పుడు మనకు చెరువులు ఒక్కటే చూసుకుంటామా, లేకపోతే చెరువులతో పాటు ఆ చెరువు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాల్తా చట్టం కూడా అమల్లో ఉంటుందా?
sir sir sir
ఒకవేళ అమల్లో ఉంటే అక్కడ అమీన్పూర్ చెరువు అని ఉంది. మన భారతదేశంలో మొదటిసారిగా జీవ వైవిధ్యానికి సంబంధించిన మొదటి చెరువుగా ఐడెంటిఫికేషన్ చేసినారు. అమీన్పూర్ చెరువు చాలా గొప్ప చెరువుగా మనకు హైదరాబాద్లో ఉంది. అక్కడ బిజినెస్ చేస్తున్నారు, వాటర్ బిజినెస్ అంటే రకరకాల అక్రమ కట్టడాలు ఉన్నాయి. ఈ వాటర్ బిజినెస్లు కావచ్చు, అమీన్పూర్ చెరువు పూర్వ వైభవం తీసుకురావడానికి అలాంటి ఏమైనా యాక్షన్స్ కూడా ఉంటాయి?
తప్పకుండా ప్రయత్నం జరుగుతుంది.
Sir sir sir
ఏది
మైక్ మైక్ తీసుకో.
సి దాంట్లో పర్మిషన్స్ లేని అన్నింటినీ కూల్చడం జరిగింది. ఇప్పుడు ఇందాక సార్ చెప్తున్నారు, ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చి బఫర్ జోన్లో ఉన్న వాటిల్లో ఉంటే కనుక పర్మిషన్ ఇచ్చి ఆల్రెడీ దాంట్లో ఎగ్జిస్టింగ్ ఉంటే కనుక దాన్ని ఎలా చేస్తాం? అది రివోక్ చేయాలి, అది క్యాన్సిల్ చేయాలి. అంతేగాని పర్మిషన్ దాన్ని మేము ఎక్కడ కూల్చగొట్ట కూల్చట్లేదు. ఇది చాలా స్పష్టంగా అందుకో మీకు చెబుతుంది, ఎక్కడైతే కనుక ఆల్రెడీ రివోక్ అయినటువంటి వాటిని ఉన్నాయో, అంటే క్యాన్సిల్ అయినటువంటి వాటిని కూల్చడం జరిగింది. ఎక్కడ కూడా పర్మిషన్ ఆల్రెడీ లైవ్లో ఉండి పర్మిషన్ యాక్టివ్గా ఉంటే కనుక అది కూల్చడం అనేది హైడ్రా చేయదు.
sir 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 sir.
ఏమంటారు? సి ఇక్కడ చేసింది, సి ఇక్కడ అదే జరిగేది. నేనేది మీకు ఎగ్జాంపుల్ చెప్తుంది, అమీన్పూర్ కానీ ఒక డిండిగల్ కానీ అన్ని మీకు ఎగ్జాంపుల్ చెప్తుంది. అది చేసింది ఎవరు? అక్కడ అక్కడ ఒక అది అక్కడ ఉన్నటువంటి అధికారులు అధికారులు యాక్షన్ తీసుకున్నారు, సస్పెండ్ చేశారు, అరెస్ట్ చేశారు. ఏది గతంలో జరిగింది మీకు చెప్తుంది. నెక్స్ట్ అట్లానే ఏది అక్కడ ఉన్నటువంటి ఎవరైతే బిల్డర్ ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరిగింది, కేసులు పెట్టి చేశారు. రిజిస్ట్రేషన్ ఆపించడానికి ట్రై చేస్తే వాళ్ళు వెళ్ళి